నమస్తే అండి. ఇక్కడ ఇంటి పెరటిలో కనిపిస్తున్న ఈ తీగ మొక్కను మీరు చూస్తున్నారు. వీటి ఆకులు చూడగానే మీకు తెలిసి ఉంటుంది ఇవి తమలపాకు ఆకులని. అవునండి, ఇవి తమలపాకు మొక్క. ఈ తీగలు చూడండి, ఇవి ఎగబ్రాకే ఇంటిపై వరకు పెరుగుతుంది. తమలపాకు ఏడాది పొడవునా పెరిగే మొక్క. ఉష్ణోగ్రత కలిగిన ప్రాంతాలు అనువైనవి. నీరు ఇంకే సారవంతమైన లేటరైట్ ఎర్ర గరప నేలలు వీటి సాగుకు అనువైనవి. ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ఎక్కువగా అధిక దిగుబడినిచ్చే కపూరి రకాలను పండిస్తున్నారు. ఈ తమలపాకులు ఎన్ని రకాలున్నా కూడా మన సంస్కృతిలో విశిష్ట స్థానం ఆక్రమించింది. అలాగే ఇలా ఆయుర్వేదంలో కూడా ఆరోగ్యానికి తమలపాకు సేవనాన్ని సూచిస్తుంది. ఉపయోగాలు: తమలపాకుల రసమును గొంతు నొప్పి నివారణకు ఉపయోగపడుతుంది. మరియు శ్వాసకోశ వ్యాధులు నివారణకై ఈ ఆకులను నూనెగా రాసి కొద్దిగా వేడి చేసి ఛాతీపై ఉంచితే మంచి ఫలితం కలుగజేస్తుంది. అలాగే చర్మంపైన గాయాలకు ఈ ఆకుపై నెయ్యి రాసి కట్టుకడితే త్వరగా మానిపోతాయి. అపస్మారకమును నివారించుటకు ఆకుల రసమును పాలతో కలిపి త్రాగితే తగ్గుముఖం పడుతుంది. ఇవి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. తమలపాకులో చెవికాల్ అనే పదార్థం ఉంటుంది. ఇది బ్యాక్టీరియా పెరుగుదలను కట్టడి చేస్తుందని పరిశోధనలో చెప్పబడి ఉంది. అలాగే ఔషధముగా తమలపాకులని ఉపయోగించాలంటే ఆకు నుండి రసం తీసి 1 లేదా 2 చెంచాల మోతాదులో తీసుకోవాలి. ఈ ఆకును ఉప్పుతో కలిపి ముద్దగా నూరిన తర్వాత వేడి నీటిలో వేసి తీసుకుంటే బోధ వ్యాధి సమస్యలకు చక్కని ఫలితం కనిపిస్తుంది. అలాగే ఈ ఆకులను దంచిన మిశ్రమాన్ని తలకు పట్టించి గంటసేపు ఆగి తలస్నానం చేస్తే చుండ్రు తగ్గుతుంది. మొండి వ్రణం త్వరితగతిన మానాలంటే వ్రణం మీద తమలపాకును అమర్చి కట్టుకట్టుకోవాలి. అలాగే ఈ ఆకులను వేడి చేసి చర్మంపై వాపు, నొప్పి కలిగిన కీళ్ళు మీద కడితే నొప్పి తగ్గుతుంది. ఆకురసాన్ని టీ స్పూన్ మోతాదులో రోజుకు ఒక్కసారి మిరియం పొడి కలిపి తీసుకుంటే జ్వరం తగ్గుతుంది. ఆంగ్లంలో పైపర్ బెటెల్ అని, సాధారణంగా బెటెల్ పైపర్ అని కూడా పిలుస్తారు. ఇవి piperaceae కుటుంబానికి చెందినవి.